నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కుత్బుల్లాపూర్ నియోజకవర్గం 125 డివిజన్ గాజులరామారంలో గల సినాయి చర్చ్లో pastor Nathaniel Reddy, junior pastor R Surender Reddy ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి సెమీ క్రిస్మస్ వేడుకలలో ముఖ్య అతిథిగా పాల్గొన్న టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుత్బుల్లాపూర్ కాంగ్రెస్ నాయకులు సొంటిరెడ్డి పున్నారెడ్డి.
సహకారాలు అందిస్తూ మరి మేము ఏది అవసరమైనా మేము సంప్రదిస్తూ ఉంటాము. మరి మన మధ్యలోకి వచ్చి ఉన్నారు. కొన్ని గ్రీటింగ్స్, క్రిస్మస్ గ్రీటింగ్స్ తెలియచేసి మరలా వారు వెళ్ళవలసి ఉండగా ఈ సమయం పున్నారెడ్డి గారిని మరి సాదరంగా వేదిక మీదకు ఆహ్వానిస్తూ ఉన్నాం.